ప్రభునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారి నామములో శుభవందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ దినము మరొక భాగములో మీ ముందుకు రావడానికి కృప చూపిన దేవదేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ దినం ఒక సేవకుని కుమారుడు, తను అనంతపురంలో ఉంటాడు. వాళ్ళ బంధువుల ఇంటికి హైదరాబాద్కి వచ్చారు. అయితే హైదరాబాద్లో ఒక మీటింగ్ కోసం పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లికి వారు HEBRON కి వచ్చారు. HEBRON లో భోజనం అయిన తర్వాత ఆ సహోదరుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. అతని పేరు స్టీఫెన్. తను మంచి విశ్వాసే. టెన్త్ క్లాస్లోనే బాప్తిసం తీసుకున్నాడు. ప్రస్తుతం డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. కానీ తన జీవితంలో విశ్వాస జీవితాన్ని బట్టి రోజు రోజుకి కొన్ని అవిధేయతలు తనను వెంటాడుతూ వచ్చాయి. వయసును బట్టి, ఫ్రెండ్స్ని బట్టి, సహవాసాన్ని బట్టి. కొంతమందికి తాను భయంకరమైన శత్రువు అవుతూ వచ్చాడు. కొంతమంది స్నేహితులు తనకు దూరం అవుతూ వచ్చారు. సంఘములో కూడా ఎంతో వ్యతిరేకతలు మరి సహ విశ్వాసుల మధ్యలో తను ఎదుర్కొంటూ వచ్చాడు. కాలేజీలో కూడా చాలామంది స్నేహితులు తనకు అత్యంత ప్రియమైనటువంటి మిత్రులుగా ఉండేవారు సైతం శత్రువులుగా మారుతూ వచ్చినటువంటి పరిస్థితులు తన జీవితంలో ఉన్నాయి. అనేకమైన విషయాలలో తను ఓడిపోతూ వచ్చాడు. అయితే తనకు ఓటమిలో నుండి విజయం వైపు ఎలా వెళ్ళాలి అని ఆలోచన చేస్తూ తను నిరాశ నిస్పృహలో కలవరంతో ఇంకా కాలేజీ మానుకుంటే బాగుంటుందేమో, మందిరం కూడా మానుకుంటే బాగుంటుందేమో అనే పరిస్థితి తనకు ఏర్పడింది. అలా హైదరాబాద్లో భోజనం అయిన తర్వాత, మ్యారేజ్ తర్వాత తను ఒంటరిగా ప్రార్థన చేసుకుని నిర్విచారంతో తిరిగి అనంతపురం వెళ్ళాలా వద్దా అనే పరిస్థితిలో తను సందిగ్ధంలో ఉన్నప్పుడు నేను ప్రార్థన చేసుకోవడానికి HEBRONలోకి వెళ్ళాను. నన్ను చూసి ప్రైజ్లాడండి అన్నాడు. అప్పుడు కొంత సంభాషణ చేసుకుంటూ రావాల్సిన పరిస్థితి మాకు సంభవించింది. తన బాధంతా కూడా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. తన జీవితంలో ఓడిపోయిన పరిస్థితులు, ఎన్ని రకాలుగా ఓడిపోతూ వచ్చాడో, శత్రువులకు ఎలాగ తనకు మిత్రులు కూడా శత్రులుగా ఎలా మారారో, తనను బాగా ప్రేమించే వ్యక్తులు తనను ద్వేషించే పరిస్థితి, భరించలేనటువంటి పరిస్థితులు, కుటుంబ సభ్యులు కూడా తనకు అనుకూలించడం లేదు, వ్యతిరేకమైనటువంటి ఆలోచన చేస్తుంటే ఇంకా డిగ్రీ ఎందుకు చదవాలి, నేను ఎందుకు బ్రతకాలి, అన్ని కోణాల్లో నేను ఓడిపోయాను, నేను ఇంకా జయం పొందలేనేమో, ఈ ఓటమిలోనే నేను మరణమును చవిచూస్తే బాగుంటుందేమో అనే పరిస్థితి తనకు సంభవించింది. మరలా తన స్నేహితుల్ని తిరిగి పొందగలనా, సంఘంలో తనకున్నటువంటి ఆ స్థానం పొందగలనా, తల్లిదండ్రుల మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రేమ ఆదరాభిమానాలు పొందగలనా, ఎలా సాధ్యమవుతుంది, ఏం చేయాలా, ఇంకా నేను అది ఆ పూర్వ వైభవము పొందలేనేమో, అందరూ నాకు శత్రులుగా మారిన పరిస్థితి, నేను ఎలా జీవించాలి అనేటువంటి విధానంలో యవనస్తుడు గనుక ఎంతో వేదన చెందుతూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి సహోదరుడి సహోదరి, నీ జీవితంలో కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయేమో. అయితే తను ఎలాగున ఆ ఓటమిని జయముగా మార్చుకున్నాడో, తన జీవితంలో నిరాశ నిస్పృహ నుంచి గొప్ప మేలు పొందాడో, నెమ్మది సమాధానం పొందాడో, అలాంటి పరిస్థితుల్లో తన బాధంతా విని ఒక వాక్యము తనకు పరిచయం చేస్తూ వచ్చాం. ఆ మాట మీకు కూడా జ్ఞాపకం చేస్తాను. ఇర్మియా గ్రంథం ఆరవ అధ్యాయము పదహారవ వచనం. ఇర్మియా గ్రంథం ఆరవ అధ్యాయము పదహారవ వచనం అండి, మొదటి భాగం. అలాంటి పరిస్థితుల్లో తను ఒక నిర్ణయం తీసుకోవడానికి దేవుడు ఒక వచనాన్ని నాకు ప్రేరేపించాడు. ఆరో అధ్యాయం పదహారవ వచనం. యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, మార్గంలో నిలిచి చూడుడి, పురాతన మార్గం గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేదని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఈ వాక్య భాగాన్ని తనకు చెప్పాం. తనకున్న బలహీనతలన్నింటినీ పక్కన పెట్టి దేవుని వైపు, వాక్యం వైపు, భక్తి వైపు, ప్రార్థన వైపు తను ప్రారంభిస్తూ వచ్చాడు. తనకు వ్యతిరేకంగా మాట్లాడుతూ మిత్రులుగా ఉన్నవారు శత్రువులుగా మారినప్పుడు వారిని ఎలా నేను ఎదుర్కోవాలి, వారిని మరలా నేను వారి ప్రేమ ఎలా పొందాలి, వారి స్నేహం ఎలా పొందాలి, ఆ వ్యతిరేకతల నుంచి నేను ఎలా జయం పొందాలి అని తను అడుగుతూ వచ్చినప్పుడు ప్రార్థన చేసినప్పుడు చేతైతే ప్రేమించు, క్షమించు, వారిని నీకంటే గొప్పవారిగా ఎంచు అని కొన్ని మాటలు చెప్పినప్పుడు తాను దానికి వాక్యానికి లోబడి, అలాగే అంకుల్ ఇలాగే చేస్తాను, ప్రభు నేను కోల్పోయినవన్నీ నాకు తిరిగిస్తాడా, నా ఓటమిలో నాకు జయమిస్తాడా, నా స్నేహితుల్ని తిరిగి నేను తిరిగి పొందుతానా, సంఘంలో నా స్థానం నేను పొందుతానా. తను క్యాష్ కూడా ప్లే చేస్తాడు. ఆ తర్వాత తల్లిదండ్రుల దగ్గర తను ఎంతో ప్రేమకి దూరం అవుతూ వచ్చాడు. దాన్ని కూడా నేను పొందుతానా అన్నప్పుడు దేవుడు వాక్యం ఖచ్చితంగా నీకు మేలు జరుగుతుంది, నీకు నెమ్మది వస్తుంది, నువ్వు ప్రభు వైపు తిరుగు, వాక్యం మీద, భక్తి మీద, విశ్వాసం మీద ఆధారపడు, దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. సరైన మార్గాన్ని ఎంచుకున్నప్పుడు తను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు, ప్రభు వైపు చూడడానికి ఇష్టపడ్డాడు. ఒకవేళ నువ్వు ఇంకా రక్షణ మారు మనసు పొందకపోతే, నువ్వు కూడా ప్రభు మీద ఆధారపడితే, దేవుడికి నీ సొంత రక్షకుడిగా యేసుక్రీస్తుని అంగీకరిస్తే నీ జీవితంలో కూడా మేలు జరుగుతుంది. ఓటములన్నీ కూడా నీకు విజయముగా మారుతాయి. సహోదర, ఆ కోణంలో ఒక చిన్న వాక్యాన్ని మనము ధ్యానం చేస్తాం. ఒక చిన్న వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుంటాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదకొండవ అధ్యాయము ఆరు, మన్నించండి, కొలసి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. కొలసి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. మనము ఎక్కడ ఓడిపోవాల్సిన అవసరం లేదు, మనం జయించవచ్చు, అందరి ప్రేమను పొందొచ్చు, పూర్వ వైభవాన్ని పొందొచ్చు. నువ్వు కూడా పొందాలనుకుంటున్నావా? అయితే నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది, అది చూద్దాం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరిని ఒకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి. ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, ఈ మాటలు మా వినికిడిలో దీవెనకరంగా చేయండి. స్టీఫెన్ జీవితంలో జరిగిన అద్భుతం ఈ వీడియో వీక్షిస్తున్న వారి జీవితంలో, అమ్మాయిల జీవితంలో, అబ్బాయిల జీవితంలో, బ్రదర్ సిస్టర్స్ జీవితంలో జరిగించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనది తప్పు లేకపోయినా, ఎదుటివాడిది తప్పున్నా క్షమించండి బ్రదర్, నేను అలా మాట్లాడి ఉండకూడదేమో, అలా ప్రవర్తించి ఉండకూడదేమో అని మనం అనగలిగినప్పుడు మనం కోల్పోయిన స్నేహితులను తిరిగి పొందుతాం, మనం కోల్పోయిన మిత్రులను తిరిగి పొందుతాం, మనం కోల్పోయిన ప్రేమ అనురాగాలను తిరిగి మనం పొందుతాం. సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. స్టీఫెన్ ఎలాగైతే ఒక సరైన మార్గాన్ని ఎంచుకున్నాడో, అద్భుతం ఎలా జరిగింది తన జీవితంలో, నీ జీవితంలో కూడా అద్భుతం జరుగుతుంది నువ్వు కూడా ఎంచుకున్నట్లయితే.
దాని కొరకే ఈ ఉదాహరణ కొన్ని మాటలు చూస్తాం. ఒక మూడు నాలుగు విషయాలు మనం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోను తన మీద విపరీతంగా ఉన్నటువంటి శత్రువులను ఎలా జయించాడో ఒక తీర్మానం చేసుకుందాం ఈరోజు. నీ జీవితంలో కూడా నువ్వు ఓడిపోవు, అందరిని నువ్వు సాధించగలవు, జయించగలవు. న్యాయాధిపతుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు. అప్పుడు ఎఫ్రాయిమీయులు గిద్యోనుతో, నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది? మిద్యానులతో యుద్ధము చేయుటకు నీవు పోయినప్పుడు మమ్ము నేల పిలవలేదని చెప్పి అతనితో కఠినముగా కలహసించిరి. రెండవ వచనం, అందుకతడు, మీరు చేసింది ఎక్కడా, నేను చేసింది ఎక్కడా? అబీయెజ్రీయుడి ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిమీల పరిగే మంచిది కదా. దేవుడు మిద్యానీయుల అధిపతులను మీ చేతికి, ఓరేబును జేయేబును మీ చేతికి అప్పగించెను, మీరు చేసినట్లు నేను చేయగలనా అనెను. మూడవ వచనం, అతడు ఆ మాట అన్నప్పుడు అతని మీద వారి కోపము తగ్గెను. ఇది మొదటిది. ఎదుటి వ్యక్తిని నువ్వు సరైన పద్ధతిలో అర్థం చేసుకోగలిగినప్పుడు వారు నీ మీద ఎంత కోపంతో, ద్వేషంతో, పగ, కుళ్ళు, కుతంత్రంతో ఉన్నారో ఆ విషయాన్ని సరైన పద్ధతిలో సమగ్రవంతంగా, సద్భావంతో, త్రికరణ శుద్ధితో అర్థం చేసుకొని వారి యొక్క విపరీతమైనటువంటి శత్రుత్వం, ద్వేషాన్ని సైతం నువ్వు మిత్రుగా చేసుకోవచ్చు. ఒక అవకాశం ఉంది. జ్ఞానంగా, వివేకంగా నువ్వు వారితో సంభాషణ చేయాలి. మీకంటే నేను మీ మీరు ఎంత గొప్పవారో, నేనే పాటి వాడను, నేనే పాటి దానను, మీరు చేసింది ఎక్కడ, నేను చేసింది ఎక్కడ, ఎప్పుడైతే మీ విశ్వాసం ఎక్కడ, నా విశ్వాసం ఎక్కడ, మీ పరిచర్య ఎక్కడ, నా పరిచర్య ఎక్కడని ఇలా ప్రేమగా అర్థం చేసుకొని ఒక్క అడుగు తగ్గి మాట్లాడగలిగినట్లయితే ద్వేషముతో, పగతో విజృంభించినటువంటి వ్యక్తులు కూడా ప్రేమగా మిత్రులుగా మారేవారుగా ఉన్నారు. ఈ మాటలు నీకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. ఈ పద్ధతి నువ్వు ఇంకా ప్రయత్నం చేయలేదేమో సహోదరుడా, సహోదరి. ఈ ప్రయత్నం నువ్వు చేయగలిగినట్లయితే నువ్వు ఎక్కడ ఓడిపోవు. అందరి ప్రేమను పొందుతావు, అందరి స్నేహాన్ని పొందుతావు, ఆదరాభిమానాలు పొందుతావు, ప్రశంసింపబడతావు. కలవరపడే భయపడాల్సిన అవసరత లేనే లేదు. ఇది మొదటిది. రెండోదిగా గమనిస్తే మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం, ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే రెండవదిగా మనము జయం పొందాలంటే ఏం చేయాలా? పదమూడవ వచనంలో చూస్తే ఐదవ అధ్యాయం పదమూడవ వచనం, వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెను వేడుకొనుచున్నాం, మరియు ఒకరితో ఒకడు సమాధానముగా ఉండుడి. రెండవది, నువ్వు ఓడిపోకూడదంటే అనేకులను మిత్రులుగా స్నేహితులుగా చేసుకోవాలా అంటే, వారి ప్రేమను పొందాలంటే రెండవదిగా చూస్తే సమాధానంగా ఉండాలి.
వారికి ఎంత ద్వేషంతో నీ మీద ఉన్నా నువ్వు సమాధానకరంగానే మాట్లాడాలి. ఒకవేళ అది ఆ స్థానంలో నీ పై ఆఫీసర్ అయినా, నీ మేనేజర్ అయినా, సూపర్వైజర్ అయినా, నీ లెక్చరర్ అయినా, ప్రొఫెసర్ అయినా, ఒకవేళ నీ భార్య అయినా, నీ భర్త అయినా, లేక నీ తల్లిదండ్రి అయినా, నువ్వు ఏ స్థలంలోనైనా ఉండు, ఏ స్థానంలోనైనా ఉండు, నీ పైనున్న వారితో నువ్వు సమాధానకరంగా ఉంటే వారే చీ అని విసుక్కునేవారుగా. ఒకవేళ విపరీతమైన కోపంతో వస్తే ఆ కోపాన్ని చల్లార్చడానికి నన్ను కొట్టిన ఒకటే, కుక్కని కొట్టిన ఒకటే, ఇలా ప్రేమగా నువ్వు మాట్లాడగలిగినట్లయితే వారి కోపాన్ని తగ్గించి ఆ శత్రుత్వాన్ని కూడా మిత్రుగా చేసుకోగలవు. సహోదరుడా, సహోదరి, నీ మీద పగ సాధించుకోవాలనుకున్న వాళ్ళు కూడా నీకు అనుకూలంగా మార్చే ఒక గొప్ప అవకాశం దేవుడు నీకు ఇస్తున్నాడు. రెండవది, వారిని వారితో సమాధానకరంగా ఉండాలి. ఒకరితో ఒకరు సమాధానకరంగా ఉండాలి. ఇది రెండవది. మూడవదిగా చూస్తే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము మూడవ మూడవ వచనం, కక్ష చేతనైనను మృదుత్వం చేతనైనను ఏమీ చేయక వినయ మనసు గలవారై ఒకరినికొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకొనుము. ఇక్కడ ప్రభు మనకు ఒక మరొక అవకాశం ఇచ్చాడు. వినయము వినయముతో కూడిన మనస్సు. నాకంటే నువ్వు గొప్పవాడివి, నాకంటే నువ్వు గొప్పదానవు, మాకంటే మీరు గొప్పవారు, మాకంటే మీ విశ్వాసం గొప్పది, మాకంటే మీ ప్రార్థన గొప్పది, మాకంటే మీ ఆరాధన గొప్పది, మాకంటే మీ పరిచర్య గొప్పది, మేము మీ అంత చేయలేము, మీలా ఉండలేము, మీలా సంపాదించలేము, మీరు చాలా గొప్పవారు, మీరు చాలా యోగ్యులు. ఇలా గనక ఒక వ్యక్తితో నువ్వు సంభాషించగలిగితే ఎంత క్రోధముతో, ఎంత కోపంతో, ఎంత ఆవేశంతో, ఎంత జటిలమైన సమస్య అయినా, ఎవరెస్ట్ శిఖరమంతా ఎత్తైన సమస్య ఏడంతలుగా ఎవరెస్ట్ శిఖరాలు ఒకదాని మీద ఒకటి పెడితే ఎంత ఎత్తు అవుతుందో సమస్య, అంత పెద్ద సమస్యను కూడా అతి సులువుగా నువ్వు ప్రేమతో సాధించవచ్చు. ఈ ఈ ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం ప్రకారంగా నువ్వు మాట్లాడగలిగినట్లయితే, నువ్వు ప్రవర్తించగలిగినట్లయితే ఎంత కోపాన్నైనా చల్లార్చించి, ఎంత శత్రుత్వాన్నైనా నువ్వు మిత్రువుగా మార్చుకోవచ్చని సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. నువ్వు ఎక్కడ ఓడిపోని అవసరం లేదు, అన్ని చోట్ల నువ్వు విజయాన్నే పొందుతావు. సహోదరి సహోదర, ఒక్కసారి ఆలోచించు. ఇది మూడవది. నాలుగోదిగా చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం. నాలుగోదిగా చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము.
ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి. ప్రేమగా మాట్లాడడానికి అలవాటు చేసుకో. వాళ్ళు ఎంతగా కోపంగా మాట్లాడినా నీ వంతు నీవు ప్రేమగా మాట్లాడడం అలవాటు చేసుకుంటే క్రీస్తు ప్రేమ నీలో ఎలా వేరుపారిందో, ఆ ప్రేమ ఎలా సాధ్యమవుతుందో వారు గ్రహించగలరు, వారికి నేర్పించగలవు, మాదిరిగా ఉండగలవు. అలా నేనెందుకు మాట్లాడలేకపోతున్నా, అలా ఎందుకు నేను ప్రవర్తించలేకపోతున్నా అనే ఆలోచన వారికి కలుగుతుంది. ఆ కోపాన్ని, ద్వేషాన్ని, శత్రుత్వాన్ని కూడా క్రీస్తు ప్రేమ చేత నువ్వు మిత్రువుగా చేసుకోవచ్చు. ఇది కొంత కష్టమే, కానీ క్రీస్తు నిన్ను ప్రేమించిన విధానాన్ని చూసుకుంటే ఈ ప్రేమగా మాట్లాడడం పెద్ద తప్పేమీ లేదు. నువ్వు ఓడిపోకూడదు అనుకుంటే ఈ ప్రేమను అలవాటు చేసుకుంటే, ఈ వచనం నీ జీవితంలో పాటించగలిగినట్లయితే శత్రువు అనేవాళ్ళు నీకెవ్వరు ఉండరు. నువ్వెక్కడ ఓడిపోనవసరం లేదు, అన్ని చోట్ల నువ్వు జయ జీవితాన్నే పొందుతావు. ఇది నాలుగవది. ఐదవదిగా చూస్తే నాలుగో అధ్యాయం పదవచనం, మొదటి పేతురు పత్రికలోనే నాలుగో అధ్యాయము పదవచనం చూస్తే ఐదవదిగా, దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒకరినొకడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. చాతైతే అపకారం చేయకుండా ఉపకారం చేద్దాం. శత్రువైనా సరే నీకు మిత్రువుగా మారుతాడు. వారి పక్షంగా ప్రేమగా మాట్లాడు. ఏదైనా వివాదం వచ్చినప్పుడు ఆ సహోదరుడు అలాంటి వాడు కాదేమోనండి, ఒకసారి ఆలోచించండి అని వారి పక్షంగా మాట్లాడు. ఆ సహోదరి అలాంటిది కాదనుకుంటానండి, మీరు పొరపాటుగా విన్నట్టున్నారు, ఎవరో మీకు పొరపాటు చెప్పినట్టున్నారండి అని వారి పక్షంగా మాట్లాడు. ఒకవేళ నీ భార్య విషయమైతే నీ తల్లి నీ తండ్రి ఇబ్బంది కలిగిస్తుంటే ఆ అమ్మాయి అది చేయలేదేమో అమ్మ నాన్నగారు, ఒకవేళ నీ అక్క చెల్లితే ఆ అమ్మాయి అలా చేయలేదేమో, ఒకసారి ఆలోచించండి, అలాంటిది కాదు మంచిదే అని నీ భార్య పక్షంగా మాట్లాడు, నీ భర్త పక్షంగా మాట్లాడు, నీ కొలీగ్స్ పక్షంగా మాట్లాడు, సహవిశ్వాస పక్షంగా మాట్లాడు, నీ సేవకుని పక్షంగా మాట్లాడు. ఆ సమయాన్ని బట్టి వారి శత్రుత్వం కూడా నీకు ప్రేమగా, మిత్రువుగా, ఎంతో స్నేహంగా మారేదిగా ఉంది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన సహోదరుడా, నీ భర్త ఎంత ఆవేశపరుడైనా, ఎంత దుర్మార్గుడైనా నీ ప్రేమ క్రీస్తు ప్రేమను పంచగలిగితే, నీ భార్య ఎంత భయంకరమైనైనా క్రీస్తు ప్రేమను పంచితే, నీ యజమానుడు ఎంత భయంకరుడైనా క్రీస్తు ప్రేమను పంచగలిగితే, కాబట్టి నీ సేవ జీవితంలో నీ విశ్వాసులు సంఘ పెద్దలు నీకు ఎంత నష్టాన్ని కలిగిస్తున్నా క్రీస్తు ప్రేమను పంచితే, నీ కొలీగ్స్, నీ విశ్వాసులు, నీ డిపార్ట్మెంట్లో, నీ కార్యాలయంలో, నీ కళాశాలలో, నువ్వు ట్రైనింగ్ చేస్తున్న చోట ఎలాంటి వ్యక్తులు వ్యతిరేకస్తులు నీకున్నా నువ్వు వారి పట్ల ప్రేమగా మాట్లాడగలిగినట్లయితే, వారిని అర్థం చేసుకున్నట్లయితే, నీ వంతు నీవు వారికి అపకారం తలపెట్టక ఉపకారము చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే నీ శత్రువు మీద నీకు విజయం వస్తుంది. నువ్వెక్కడ ఓడిపోవు, జయాన్ని పొందుతావు. ఇవన్నీ నువ్వు పొందాలంటే యేసుక్రీస్తుని మొట్టమొదట నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలా. నీ హృదయంలో దేవునికి చోటు ఇయ్యాలా, ఆయన కొరకు నువ్వు జీవించాలా. ప్రార్థన జీవితం, వాక్యము, క్రమము, సంఘము, సహవాసం నువ్వు కలిగి ఉన్నట్లయితే ఇవి సాధ్యమవుతాయి. ఈ రకంగా నువ్వు జీవించగలవు. నువ్వెక్కడ ఓడిపోవు. ప్రతి చోట నువ్వు జయాన్ని పొందుతావు. ప్రతి ఒక్కరి ఆదరాభిమానాలు పొందుతావు. అనేకుల చేత ప్రశంసింపబడతావు. నువ్వు తృణీకరించబడిన చోటనే ఘనపరచబడతావు. నువ్వు హెచ్చింపబడతావు. దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన సోదరి సోదరా, నువ్వేమి కలవరపడాల్సిన పని లేదు. ఒక్కసారి క్రీస్తు వైపు చూసి ఆ ప్రేమలో నువ్వు జీవించి నీ శత్రువులు కూడా మిత్రులుగా నువ్వు చేసుకోగలవు. అలాంటి అనుభవం దేవుడు నీకు ప్రసాదించునుగాక. ఆమేన్. మోకరించిన ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, మాటలు విన్న వారిలో కార్యం చేయండి. ఎక్కడ ఓడిపో ఓడిపోకుండా వారికి గొప్ప విజయాన్ని చేకూర్చండి. వారి మిత్రులు ప్రభా శత్రులుగా మారిన పరిస్థితులు వారి ప్రేమను బట్టి తిరిగి వారి మిత్రులుగా మారి, వ్యతిరేకంగా ఉన్నటువంటి అధికారులు, నాయకులు, వ్యతిరేకంగా ఉన్నటువంటి భార్య, భర్త, వ్యతిరేకంగా ఉన్న పిల్లలు, సమాజం, వ్యతిరేకంగా ఉన్న సంఘము, సహవాసం తిరిగి వారికి అనుకూలంగా మారేటట్లు సహాయపడమని, గొప్ప జీవితం వారికి ప్రసాదించమని ఇందుకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ఇంకెక్కువ వీడియోలు మరి మీరు చూడాలనుకుంటే మన జాషువా ఆర్ఎం అని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ ఫ్రెండ్స్, స్నేహితులకు కూడా మీరు షేర్ చేయండి. ఒకవేళ మీకు అంగీకారంగా ఉంటే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఏదైనా వీడియో అవసరం అనుకుంటే మరి మాకు తెలియపరచండి. కామెంట్ రూపకంగా ఆ వీడియో కొరకు ప్రార్థన చేసి వీడియో చేసి మేము అప్లోడ్ చేస్తాం. మంచిదండి. Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు.